హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను నక్షత్ర నడుంగిల్లాడు అని చెప్పేసి ఇక భూమి అయితే గుడిలో అందరి ముందు ఇరికించేస్తుంది. దాంతో ఇక వాళ్ళందరూ కూడా ఇలాంటి వాడికి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి గగన్ని బయటికి లాక్కెళ్ళగానే శివయ్య హోమం జరిపించడం కోసం తప్పక బావని ఇలా ఇరికించాల్సి వచ్చింది. బావకి ఎలాంటి దెబ్బలు తాకుండా నువ్వే కాపాడాలి స్వామి అని చెప్పేసి దండం పెట్టుకొని అత్తయ్య వాళ్ళందరినీ బయటికి పంపించేశాను, పదండి త్వరగా హోమం చేద్దాం అని చెప్పేసి భూమి చెప్పగానే ఏం చెప్పి బయటికి పంపించావమ్మా అని చెప్పేసి శారద అడుగుతుంది. అది చెప్తే గన మీ గుండె ఆగిపోతుంది అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి తన మనసులో అనుకొని అయ్యో అత్తయ్య ఇప్పుడు ఏదైతే ఏంటి, పదండి వాళ్ళు గుడి లోపలికి వచ్చేలోపు మామయ్య చేత హోమం చేద్దాం అని చెప్పేసి ఇక భూమి కృష్ణప్రసాద్ మొహం కనపడకుండా శాల్వా కప్పేసి కృష్ణప్రసాద్ని తీసుకెళ్తుంది. తర్వాత ఏమో ఇక గుడిలో పెద్దలందరూ కూడా ఇక గగన్ని లాక్కొస్తూ ఉంటే గన ఏ ఆగండి నేనే తప్పు చేయలేదు అని చెప్తుంటే వినిపించుకోరేంటి, నేను నడుం గిల్లలేదు అని చెప్పేసి గగన్ అంటాడు. బాబు బలముంది కదా అని చెప్పి నువ్వు అబద్ధం చెప్తే అది నిజమైపోదు, అయినా వీళ్ళందరూ కలిసి నిన్ను కొట్టాలి అనుకోవడం కూడా తప్పే. ఈ ఆలయం కమిటీ మెంబర్ని నేను, ఈ ఆలయంలో ఎవరైనా తప్పు చేస్తే గన పాతిక కొరడా దెబ్బలు తినాల్సిందే. నువ్వు ఎవరినైతే తప్పుగా చూసి అలాంటి పని చేసావో వాళ్ళ చేతనే నీకు శిక్ష పడుతుంది, వెళ్ళి కొరడా తీసుకురండి అని చెప్పేసి ఆలయ కమిటీ పెద్ద చెప్పగానే అయ్యో ఏంటండి నేనే తప్పు చేయలేదని చెప్తున్నా కానీ వినిపించుకోరేంటి, అసలు నేను నక్షత్ర నడుంగిలడం మీలో ఎవరైనా చూసారా, నువ్వు చూసావా నువ్వు చూసావా అని చెప్పేసి ఇక గగన్ అక్కడున్న వాళ్ళందరినీ కూడా అడుగుతూ ఉంటే కన్నా ఇప్పుడే కదరా నీ బలుపు బలం రెండు చూపించావు, అందుకే సాక్ష్యం చెప్పడానికి అందరూ కూడా భయపడుతున్నారు, వీళ్ళందరూ సాక్ష్యం కాకపోతే నిన్ను కొట్టడానికి ఎందుకురా వాళ్ళందరూ బయటికి లాక్కొస్తారు, ఏంట్రా అలా చూస్తున్నావు చెప్పు అని చెప్పేసి అపూర్వ గట్టిగా అడగటంతో మీరు చెప్పింది కూడా నిజమే మేడం అని చెప్పేసి ఆలయ పెద్ద అయితే గన ఆ కొరడా ఆ అమ్మాయికి ఇవ్వండి అని చెప్పేసి నక్షత్ర చేతికి కొరడా ఇప్పించి కొట్టమని చెప్తాడు. మమ్మీ వద్దు మమ్మీ, నేను బావని కొట్టలేను మమ్మీ, ఈ టాపిక్ ఇంతటితో వదిలేద్దాం మమ్మీ, పద వెళ్ళిపోదాం అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే గన బేబీ నువ్వు ఆగు, మనం ఆలయ నియమాల్ని అవమానించకూడదు, నువ్వు కొట్టలేకపోతే ఆ కొరడా ఇటువు నేను కొడతాను అని చెప్పేసి అపూర్వ కొరడా తీసుకోగానే తప్పు చేస్తున్నావు అపూర్వ, దీనికి తర్వాత పశ్చాత్తాపడాల్సి ఉంటుంది అని చెప్పేసి గగన్ అంటాడు. ఏంట్రా నువ్వు తప్పు చేసి నేను తప్పు చేస్తున్నా అని అంటున్నావు, ఇలా కాదు నీకు అని చెప్పేసి ఇక అపూర్వ గగన్ని కొట్టడానికి కొరడా ఎత్తుతుంది. ఇక అప్పుడే చెర్రీ వచ్చి అపూర్వ చేయి పట్టుకొని ఏం చేస్తున్నారు అత్తయ్య, అన్నయ్యని ఎందుకు కొట్టాలనుకుంటున్నారు అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. రే వీడు మన నక్షత్ర నడుంగిల్లాడురా, అది కూడా అందరి ముందు గుడిలో అని చెప్పేసి అపూర్వ అయితే గన ఈ గుడి రూల్స్ ప్రకారం వీడిని పాతిక కొరడా దెబ్బలు కొట్టాలంట అని చెప్పేసి అపూర్వ చెప్పగానే మా అన్నయ్య నా భార్య నడుంగిల్లడం ఏంటి అత్తయ్య, అసలు గిల్లింది నేను కదా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఆ మాట వినగానే ఇక నక్షత్ర ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. రే చెర్రీ వద్దురా, ఇప్పుడు నువ్వు వీడిని కాపాడడం కోసం అబద్ధం ఆడుతున్నావు కదా అని చెప్పి అపూర్వ అంటుంది. అన్నయ్య క్యారెక్టర్ ఏంటో నాకే కాదు నీకు కూడా తెలుసు, ఆడవాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడు, అలాంటిది నక్షత్ర నడుంగిల్లుతాడా, నేనేదో నా భార్యే కదా అని చెప్పేసి సరదాగా అలా నడుంగిల్లేసి అలా బయటికి వెళ్ళి వచ్చేలోపే ఇంత రాద్ధాంతం చేశారేంటి, అని చెప్పి చెర్రీ చెప్పగానే సొంత భార్య అయినా సరే గుళ్ళో అలాంటి పనులు చేయకూడదు అని తెలీదా బాబు అని చెప్పేసి కమిటీ పెద్ద అడుగుతారు. నిజంగానే నాకు తెలియదండి, క్షమించండి, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అని చెప్పేసి చెర్రీ అంటాడు. అంటే నిజంగా నువ్వేనా ఆ నడుం గిల్లింది, చెప్పరా చెప్పు అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఏంటే బాగా డిసప్పాయింట్ అయినట్టున్నావు అని చెప్పేసి ఇక చెర్రీ దగ్గరకు వచ్చి అంటాడు. చి పోరా అని చెప్పేసి ఇక నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో భర్తే ఆ పని చేశాడు అని ఒప్పుకున్నాక ఇంకా ఈయన్ని శిక్షించలేము, పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక కమిటీ పెద్ద గుడిలోని వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. తర్వాతేమో అరే చెర్రీ, నువ్వు నక్షత్ర నడుం గిల్లితే అక్కడ నేను ఇరుక్కోవడం ఏంట్రా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. నేను గిల్లలేదన్నయ్య, నువ్వు ఆ పని చేయవు అని నాకు తెలుసు, అందుకే నిన్ను కాపాడడానికి నేను అబద్ధం చెప్పాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఆగరా, మరి నక్షత్ర నడుం గిల్లింది ఎవరు అని చెప్పేసి గగన్ అంటాడు. ఏమో అన్నయ్య, మరి అయినా నువ్వు నక్షత్ర దగ్గరికి ఎందుకు వెళ్ళావన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటాడు. అదేంట్రా నువ్వే కదరా నన్ను పిలిచావు అని చెప్పేసి గగన్ అంటాడు. నేనా? నేను నిన్ను పిలవడం ఏంటన్నయ్య, నేను నిన్ను పిలవలేదు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఏంటి పిలవలేదా అని చెప్పేసి ఇక భూమి బావ నిన్ను చెర్రీ పిలుస్తున్నాడు అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని నన్ను ఎవరు ఇరికించారో నాకు ఇప్పుడు బాగా అర్థమైందిరా, ఇంకెవరు, అదిగో ఆ భూమియే అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆవేశంగా అక్కడున్న కొరడా తీసుకొని ఇక గుడి లోపలికి బయలుదేరి వస్తూ ఉంటాడు. అయినా భూమికి అన్నయ్యని ఇరికించాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి ఇక చెర్రీ అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో శారదా భూమి ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ చేత ఇక నవధాన్యాలు అలానే నూనె అన్నీ వేయిస్తూ హోమం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే చెర్రీ ఫోన్ చేయగానే ఏంటి చెర్రీ నాకు ఫోన్ చేస్తున్నాడు, హలో చెర్రీ అని చెప్పేసి భూమి అనగానే భూమి నువ్వు అన్నయ్యని ఇరికించావా అని చెప్పేసి చెర్రీ అడిగితే అంటే అది అని చెప్పేసి ఇక భూమి చెప్పబోతూ ఉంటే గన నువ్వు అన్నయ్యని ఎందుకు ఇరికించాలి అనుకున్నావో నాకైతే తెలియదు భూమి, కానీ ఇరికించింది నువ్వే అని అన్నయ్యకి నిజం తెలిసిపోయింది, అన్నయ్య ఇప్పుడు నిన్ను కొట్టడానికి కొరడాతో వస్తున్నాడు అని చెప్పి చెర్రీ చెప్పగానే సర్లే నేను చూసుకుంటాను చెర్రీ అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా ఫోన్ పెట్టేసి అక్కడున్న ఒక చీరను తీసుకొచ్చి హోమం చేస్తున్న మండపం చుట్టూ చుట్టేసి అలా పక్కకు వెళ్తుంది. ఇక అప్పుడే గగన్ ఎదురుగా వచ్చి ఏంటి చెర్రీ నన్ను పిలిచాడా, ఇలా అబద్ధం చెప్పి నన్ను ఇరికిస్తావా అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆ కొరడాతో నేలకేసి కొడుతూ ఉంటే గన ఇక అప్పుడే అక్కడున్న వాళ్ళందరూ కూడా గుమిగుడి ఏంటి బాబు గుడికి తీసుకొచ్చి భార్యను కొడుతున్నావు అని చెప్పేసి అడుగుతారు. అయ్యో ఈవిడ నా భార్య కాదండి అని చెప్పేసి గగన్ అంటాడు. ఏంటి భార్య కాకుండానే కొడుతున్నావు అంటే గన భార్య అయితే గన చంపేస్తావా ఏంటి, అయినా కొట్టకపోతే నీ చేతిలో కొరడా ఎందుకుంది, ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది అని చెప్పేసి అక్కడున్న కొంతమంది ఆడవాళ్ళు అడగగానే అయ్యో నేనేం కొట్టలేదండి అని చెప్పేసి గగన్ అంటాడు. చూడండి మీ ముందే ఆయన నన్ను ఎలా కొడుతున్నాడో, ఈయన అన్ని అబద్ధాలు చెప్తున్నారండి, నేను ఈయన భార్యని, చూసారా అండి మీ ముందే నన్ను ఎలా కొట్టడానికి వస్తున్నాడో అని చెప్పేసి ఇక భూమి అయితే ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఏ నిన్ను అని చెప్పేసి ఇక భూమి మాటలకి కోపం వచ్చిన గగన్ మళ్ళీ కొరడా ఎత్తగానే ఆగు బాబు, ఇంతమంది పెద్దవాళ్ళు ఉండగానే నువ్వు ఈ అమ్మాయిని కొట్టడానికి కొరడా ఎత్తుతున్నావేంటి, అసలు అమ్మాయి ఏం చెప్పాలనుకుంటుందో చెప్పనివ్వు అని చెప్పేసి ఇక ఆవిడ చెప్పగానే ఆ కరెక్ట్గా చెప్పారండి, ఈయనకి దేవుడంటే నమ్మకం లేదు, దైవ నామస్మరణ చేయకపోతే నాకు ముద్ద కూడా దిగదండి. కొత్తగా పెళ్ళైంది కదా, కార్తీక మాసము పూజ చేయించుకోవాలి, గుడికి రండి అంటే ఈయనేమో రాను అన్నారు. నాకేమో దైవభక్తి ఎక్కువ, అందుకే నేనే పూజ చేయించుకుందామని ఇలా గుడికి వచ్చానండి. నన్ను కొట్టి ఇక్కడ నుండి తీసుకెళ్ళాలి అని ఇక్కడికి వచ్చాడండి అని చెప్పేసి భూమి చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు భూమి, తనంతా అబద్ధం చెప్తుందండి అని చెప్పేసి గగన్ అంటాడు. అవునా, అలా అయితే నీకు దేవుడు అంటే నమ్మకం ఉందా అని చెప్పేసి ఆవిడ అడగగానే ఆ ఉందండి అని చెప్పేసి గగన్ అంటాడు. నువ్వు తడబడుతున్నావు అంటే కన్నా ఆ అమ్మాయి చెప్పిందే నిజం బాబు, నేనెవరినో తెలుసా, ఉమెన్స్ రైట్స్ కమిషనర్ని. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే నీ భార్యతో కలిసి పూజలో కూర్చోవాలి, లేదు అంటే కన్నా ఎన్ని రకాల సెక్షన్లు ఉన్నాయో అవన్నీ కూడా నీ మీద పెట్టిస్తాను అని చెప్పేసి ఆవిడ చెప్పగానే, అయ్యో అలా అనకండి, దేవుణ్ణి ఆయన నమ్మకపోయినా సరే ఈయనే నా దేవుడండి అని చెప్పేసి భూమి అంటుంది. ఏమయ్యా ఇంత మంచి భార్యనా నువ్వు ఏడిపించేది అని చెప్పేసి అక్కడున్న ఒక పెద్ద ఆయన కూడా అంటాడు. దాంతో సరే పద భూమి పూజ చేయించుకుందాం అని చెప్పేసి గగన్ వెళ్ళబోతూ ఉంటే గన ఇక అటువైపు కృష్ణప్రసాద్ శారద హోమం చేస్తూ ఉంటారని చెప్పేసి, బాబా అక్కడ ఎవరో మండపంలో పూజ చేయించుకుంటున్నారు, మనం ఇటు వెళ్ళి పూజ చేయించుకుందాం పద బావా అని చెప్పేసి ఇక భూమి అయితే గుడిలో వేరే చేటుకు తీసుకొచ్చి పంతులు గారు పూజ చేయండి అని చెప్పేసి ఇక గగన్ని పక్కనే పెట్టుకొని పూజ చేయిస్తూ ఉంటుంది. తర్వాతేమో ఈ పూర్ణ కుంభాన్ని ఇక హోమంలో వేస్తే కన్నా హోమం పూర్తయిపోతుందమ్మా అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక శారద కృష్ణప్రసాద్ చేతుల మీదుగా ఆ పూర్ణాహుతిని హోమంలో వేయించి, చాలా thanks పంతులు గారు, మీరు ఎంతో మంచిగా పూజ చేయించారు, మీరు చేసిన సాయం ఎప్పటికీ మర్చిపోలేని అని చెప్పేసి శారద అంటుంది. నాదేముందమ్మా, అంతా శివ ఆజ్ఞ, మీ ఆయనకి ఏమీ కాదులే అమ్మా, నిండు నూరేళ్ళు జీవిస్తాడు, దీర్ఘ సుమంగళి బావా అని చెప్పేసి ఇక పంతులు గారు అయితే గన అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో అమ్మ భూమి, స్వామివారికి మాల తీసుకొస్తాను అన్నావు కదా, మర్చిపోయావా అమ్మ అని చెప్పేసి పంతులు గారు అడగగానే, ఆ మర్చిపోయాను స్వామి, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పేసి భూమి అక్కడ నుండి వస్తూ ఉంటుంది. అయితే అప్పుడే ఇంకొక వైపు అపూర్వ అలానే నక్షత్ర ఇద్దరు కూడా అలా ప్రదక్షిణాలు చేస్తూ వస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే శారద ఇక హోమగుండం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ఇక శారదను చూసి, ఏంటి అక్కడ శారద ఉంది కదా, పక్కన ఏంటి ఆ చీర కూడా ఉంది, ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పేసి అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా శారద వైపు చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అపూర్వ ఇంకా నక్షత్ర ఇద్దరు శారదని చూసిన విషయాన్ని భూమి గమనిస్తుంది. బేబీ అక్కడ శారద ఉంది, పక్కనే వీల్ చైర్ కూడా ఉంది అంటే కన్నా అక్కడ ఏదో సంథింగ్ ఉంది బేబీ, పద అక్కడ ఏముందో చూద్దాం అని చెప్పేసి అపూర్వ అలానే నక్షత్ర ఇద్దరు కూడా శారద దగ్గరికి వస్తూ ఉంటారు. అయితే వీళ్ళ మాటలు విన్న భూమి అయితే కన్నా ఇంకొక దారిలో శారద దగ్గరికి వచ్చి అత్తయ్య అని చెప్పి కంగారు పడుతూ ఉంటే కన్నా భూమి ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని చెప్పి శారద అంటుంది. ఇప్పుడు కొంపలు మునిగిపోతున్నాయి అత్తయ్య, ఆ అపూర్వ వాళ్ళు ఇటే వస్తున్నారు, పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ని శారదని తీసుకుని భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అపూర్వ ఇంకా నక్షత్ర అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ ఎవరు ఉండరు. మమ్మీ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి నక్షత్ర అడగగానే ఏదో జరుగుతుంది బేబీ, సంథింగ్ is wrong అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో అమ్మ భూమి నువ్వు రాకపోయింటే కన్నా ఈరోజు పెద్ద ఘోరం జరిగేదమ్మా, అని చెప్పి శారద భూమితో చెప్తూ ఇక కృష్ణప్రసాద్ వైపు చూసేసరికి ఇక కృష్ణప్రసాద్ అయితే మెల్లి మెల్లిగా అలా తన చేతుల్ని కదిలిస్తూ ఉంటాడు. అది చూసి శారద సంతోషపడిపోతూ ఆయనకి చలనం వచ్చింది, ఆ పరమేశ్వరుడు కరుణించాడు అని చెప్పేసి భూమి శారద ఇద్దరు కూడా సంతోషంగా దేవుడికి దండం పెట్టుకుంటూ ఆ శివయ్య ఆశీస్సులు మన మామయ్యకి ఉన్నాయి అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. హోమం పూర్తయింది కనుక నా కొడుకు కంట ఆ అపూర్వ కంట పడకుండా మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదామమ్మా అని చెప్పేసి శారద అంటుంది. లేదత్తయ్య, కోనేట్లో దీపాలు వదిలివేసి వెళ్దాం, అప్పుడే మన పూజ పూర్తయినట్టు అని చెప్పేసి భూమి అంటుంది. రిస్క్ తీసుకుంటున్నామేమో భూమి అని చెప్పేసి శారద అడగగానే ఇప్పటి వరకు మనల్ని కాపాడిన ఆ పరమేశ్వరుడే ఇకపై కూడా మనల్ని కాపాడతాడత్తయ్య అని చెప్పి ఇక భూమి అయితే గన దీపాలను వెలిగించి కోనేరు దగ్గరికి వచ్చి అసలు ఈ దీపాన్ని నేను ఒక్కదానే వదలకూడదు, కానీ నా పక్కన నా భర్త తోడుండాలి కదా అని చెప్పేసి గగన్ కోసమని ఎదురు చూస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.